నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support. కూటమిలో లుకలుకలు ప్రారంభమయ్యాయి, భేదాభిప్రాయాలు వచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది జరుగుతున్నటువంటి సంఘటనలు చూసినట్లయితే. దానికి కారణం డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ప్రవర్తిస్తున్నటువంటి విధానము, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమంత్రి స్వయాన సాక్షాత్తు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా కంక కక్కలేక మింగలేక బాధపడుతున్నారు. అది క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి janasena సైనికుల వల్ల కూడా తెలుగుదేశం నాయకులు ఇబ్బంది పడుతున్నారు. pavankalyan గారు ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకునేది డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారే. అన్ని విషయాలు తనకు సంబంధం ఉన్నా లేకపోయినా అన్ని విషయాల్లోనైనా ఏలు పెడుతున్నారు కాబట్టి ప్రభుత్వానికి పెద్ద సంకటంగా తయారైంది. అయితే అదే సమయంలో chandrababu నాయుడు గారు కూడా pavankalyan గారికి చెప్పలేకపోతున్నారు, కంట్రోల్ చేయలేకపోతున్నారు. అందుకు కారణము కేంద్ర కేంద్ర పెద్దలు pavankalyan గారికి ఇస్తున్నటువంటి ఇంపార్టెన్సే కారణం. ఎందుకంటే pavankalyan గారికి ఏదైనా ఇబ్బంది కలిగినా, ఆగ్రహం కలిగినా chandrababu నాయుడు గారికి ప్రమాదం పొంచి ఉంది. ఆ రాబోయే ప్రమాదాన్ని ముందుగా ఊహించి నిర్ణయం తీసుకునేటువంటి తెలివితేటలు chandrababu నాయుడు గారి సొంతం. అందువల్ల chandrababu నాయుడు గారు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కొన్ని ఇబ్బందులు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా సరే దానిని ఓర్పుతో సహనంతో భరిస్తున్నారు chandrababu నాయుడు గారు. Example cheese the chip Kakinada వ్యవహారం. ఆవేశంగా ఎంటర్ అయిపోయారు pavankalyan గారు. ఎవరిని? అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ద్వారంపూడి గారిని ఇబ్బంది పెట్టాలనే విషయంలో ఆయన ఎంటర్ అయ్యి చీజ్ the ship అని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, దాన్ని కవర్ చేసుకోవడానికి chandrababu నాయుడు గారికి తలకు మించిన పనిగా మారిపోయింది. అది అయినా కంట్రోల్ అవ్వలేదనుకోండి, చీజ్ the ship ఎవరికి సాధ్యం కాదు. దానివల్ల ఆయన చేసినటువంటి ఆ కామెంట్ వల్ల ప్రభుత్వానికి pavankalyan గారికి నష్టం జరగకుండా కొంతవరకు నిర్ కవర్ చేయగలిగారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. అదే ఆయన చాకచక్యం. తర్వాత మళ్ళీ మొన్న తిరుపతి వ్యవహారంలో తొక్కిసలాట్లు జరిగి ఆరు మంది ప్రాణ స్వామివారి భక్తులు ప్రాణాలు కోల్పోతే ఆ సందర్భంగా pavankalyan గారు ఆవేశంగా ఆయన స్వామివారి భక్తులందరికీ క్షమాపణ చెప్పారు. ఆయన క్షమాపణ చెప్పడం వరకు బాగానే ఉంది, కానీ ఆయనకి సంబంధం లేనటువంటి ప్రభుత్వంలో ఆయన భాగస్వామి కానీ ఇతర నాయకులను ఆయన ఆదేశించలేరు, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఆదేశించలేరు లేదా కోరలేరు. ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడైతే కోరవచ్చు. అందరూ క్షమాపణ చెప్పాలి, చంద్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారితో సహా టీటీడీ బోర్డు మెంబర్సు, చైర్మన్ అందరూ సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి అని ప్రతిపక్షాలు కోరవచ్చు. కానీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి pavankalyan గారు కొద్దిగా సంయమనాన్ని పాటించాలి. అక్కడ T T D board chairman B R Naidu గారు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేసేశారు. ఆయన ఉన్నది అధికార పక్షంలో భాగస్వామి పార్టీ, ప్రతిపక్షం కాదనే విషయాన్ని గుర్తుపెట్టాలి. ఆ విషయం వల్ల ఏమైపోయింది, క్షమాపణ చెప్తే బిఆర్ నాయుడు గారికి ఇబ్బంది, క్షమాపణ చెప్పకపోతే pavankalyan గారికి కోపం వస్తుంది. మరి ఏం చేయాలి ఇప్పుడు? chandrababu నాయుడు గారు మళ్ళీ రాజీ కుదిర్చి బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్తే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా అని పాపం కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఆయన ఎవరో చెప్తే నేను క్షమాపణ చెప్పాలన్నారు. అయినా కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు జోక్యం చేసుకుని pavankalyan గారికి ఆగ్రహం రాకుండా ఉండటం కోసం బిఆర్ నాయుడు గారి చేత ఇష్టమున్నా లేకపోయినా క్షమాపణ చెప్పించారు chandrababu నాయుడు గారు. దీనికి కారణం ఏంటంటే ఢిల్లీ పెద్దలు ఆశీస్సులు pavankalyan గారికి ఉండటమే. దీని pavankalyan గారు వ్యవహరిస్తున్న తీరులో ఏదో రాజకీయం ఉంది అని ముందుగా గ్రహించారు chandrababu నాయుడు గారు. అందుకే అంత ఓర్పుతోనూ సహనంతోనూ pavankalyan గారిని భరిస్తున్నారు. ఆయన భరించడమే కాదు, మంత్రులు కూడా భరించవలసి వస్తుంది. ఆది నాయకుడే, వారి నాయకుడే అటువంటి భరించినప్పుడు కింద నాయకులంతా భరించాలి కదా, అదే చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళంతా. అందుకు కారణం ఢిల్లీ పెద్దలు. అందుకని ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ మనస్పర్ధలు తగ్గించడానికి సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి వర్యులు అమిత్ షా గారే మధ్యవర్తిగా రాబోతున్నారేమో, వారి మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తగ్గించబోతున్నారేమో. కానీ ఏదైనా సరే అమిత్ షా గారి కేంద్ర మంత్రివర్యులు, హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారి రాజకీయము డిఫరెంట్గా ఉంటుంది. రాజకీయాలలో శాశ్వత శత్రువు కానీ శాశ్వత మిత్రు మిత్రులు కానీ ఉండరు. ఎంతసేపు తమ రాజకీయ పార్టీ భవిష్యత్తే ప్రధానం, తర్వాతే మిత్రపక్షాలు ద్వితీయ స్థానం ఇస్తారు. అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారిని కాపాడాలని అమిత్ షా గారు కోరుకోరు. అదేవిధంగా pavankalyan గారు పవన్ కళ్యాణ్ గారిని దూరం పెట్టాలని కోరుకోరు. chandrababu నాయుడు గారితో మిత్రత్వాన్ని కొనసాగిస్తూనే pavankalyan గారిని దువ్వి ముందు పెడతారు. అది అమిత్ షా గారి రా రాజకీయ లక్షణం. మనం చూస్తున్నాం స్పష్టంగా. ఎగ్జాంపుల్ తీసుకుంటే మహారాష్ట్ర ఎపిసోడ్, శివసేన నేషనల్ కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ గారి పార్టీని ఎలా ముక్కలు చెక్కలు చేశారో, మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీని ఒక బలమైన శక్తిగా ఎలా రూపాంతరం చేసుకున్నారో మనం ప్రత్యక్షంగా చూసాం. అదే రాజకీయాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడానికి pavankalyan గారు బీజేపీకి ప్రధాన ఆయుధంగా, అస్త్రంగా ఉపయోగపడతారు. అదే pavankalyan గారిని దువ్వుతున్నట్టుగా మనకి కనిపిస్తుంది. ప్రజలంతా ఆ విధంగా భావిస్తున్నారు, అది గ్రహించారు. ఇక్కడున్నది chandrababu నాయుడు గారు. ఆయన అపర రాజకీయాలలో అపర చాణక్యుడైన ముందు వచ్చే ప్రమాదాన్ని ముందుగా ఊహిస్తారు. అందుకని ఆయన అటువంటి ప్రమాదంలో ఆయన ఇరుక్కోకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటూ కేంద్ర ప్రభుత్వంతో ఇష్టమున్నా లేకపోయినా సఖ్యతను కొనసాగిస్తున్నారు. అమిత్ షా గారు ఈ pavankalyan గారి మధ్య, chandrababu నాయుడు గారి మధ్య ఉన్నటువంటి ఆ డిఫరెన్స్, వ్యత్యాసాలను తగ్గించే ప్రయత్నం చేస్తారా లేదో త్వరలోనే తెలుస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.